హలో అండి, అందరికీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అయితే ఫైవ్ యూస్ఫుల్ ఇంపార్టెంట్ టిప్స్ చెప్పబోతున్నానండి. అందులో ఫస్ట్ టిప్ ఏంటంటే ఖాళీ ఆయిల్ ప్యాకెట్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని మనం హోల్ పెడతాం కదండి, ఆ చివరన సమానంగా ఈక్వల్గా వచ్చేటట్టు ఇక్కడ చూపించే విధంగా అయితే కట్ చేసుకోవాలి. పూర్తిగా చివరి వరకు సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం చపాతీ చేసేటప్పుడు పిండి ముద్దను కలుపుతాం కదండి, ఆ పిండి ముద్ద పైన మనం ఎక్స్ట్రా ఆయిల్ వేసి దాన్ని అయితే కాసేపు రెస్ట్ ఇస్తాము. పిండి కలిపేసి ఇక్కడ చూడండి, నేనైతే ఏ రకమైన ఆయిల్ కూడా వేయలేదు. ఆయిల్ వేయకుండానే ఈ పిండి ముద్దని మనం కట్ చేసుకున్న ఆయిల్ ప్యాకెట్లో పెట్టి ఒక వన్ మినిట్ బాగా ప్రెస్ చేసామనుకోండి, దానిలో ఉన్న ఆయిల్ అంతా కూడా మన పిండి ముద్దకు పడుతుంది. మనం ఎక్స్ట్రాగా మరలా ఆయిల్ వేయాల్సిన అవసరం ఏమాత్రం ఉండదు. అలాగే మనం నైట్ చపాతీ ముద్దను కలుపుకొని తెల్లవారికి స్టోర్ చేసుకుంటాం కదండి ఫ్రిడ్జ్లోని. అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు ఈ ముద్ద కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏ ఆయిల్ ప్యాకెట్లో అయితే ఈ ముద్దను పెట్టామో ఆ ఆయిల్ ప్యాకెట్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. ఇక్కడ చూడండి ఆయిల్ ఎంత వచ్చిందో పిండి ముద్దకి, నా చేతి నిండా ఆయిల్ వచ్చింది. అసలు మనం ఆయిల్ అనేది వేయవలసిన అవసరమే లేదండి. దీనిలో ఉన్న ఆయిల్ అంతా కూడా మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్ పడేయవలసిన అవసరం లేదు, మనకి దీనివల్ల కూడా యూజ్ అవుతుంది. అలాగే దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా స్టోర్ చేసుకోవచ్చు, కలర్ చేంజ్ అవ్వదు. సో ఈ విధంగా ఎంప్టీ ఆయిల్ ప్యాకెట్ని మనమైతే రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఈ ప్యాకెట్తోనే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కలర్ కూడా చేంజ్ అవ్వదు, సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. సెకండ్ టిప్ వచ్చేసి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కుక్కర్ అనేది సాధారణంగా ఉంటుంది. కానీ కుక్కర్ బ్లాస్ట్ జరగకుండా మనం కుక్కర్ని ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే కుక్కర్ మూత ఉంటుంది కదండి, దాన్ని తీసేవాలి. తీసి మనం విజిల్ పెట్టుకుంటాం కదండి, ఆ విజిల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. విజిల్ తీసేసిన తర్వాత అక్కడ హోల్ ఉంటుంది కదండి విజిల్ పెట్టే ప్లేస్లో, ఆ హోల్ దగ్గర ఒక సన్నని పుల్లని తీసుకొని ఇక్కడ చూపించే విధంగా అయితే లోపల గుచ్చితే బయటకు రావాలి హోల్లో నుంచి ఆ పుల్ల అనేది. ఇలా అయితే లోపల ఏ ఫుడ్ పార్టికల్స్ లేనట్టే. లోపల ఏమైనా అడ్డుకొని ఉందనుకోండి, మనం కుక్ చేసేటప్పుడు ప్రెషర్ అనేది రిలీజ్ అవ్వకుండా లాక్ అయిపోయి ఆటోమేటిక్గా కుక్కర్ అనేది బ్లాస్ట్ అయిపోతుంది.
అలా బ్లాస్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం వండేటప్పుడు ఒక చీపురు పొలం తీసుకొని ఆ మధ్యలో దూర్చామనుకోండి, ఫుడ్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సరే బయటకు వచ్చేస్తాయి. అలాగే మనం అక్కడ హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ దగ్గర కొంచెం గాలి ఊదామనుకోండి, మనం ఒకవైపు ఊదితే గాలి ఇంకోవైపు మనం చేయి పెట్టాం కదండి, దాని మీద పడాలి. అలా అయినా సరే కుక్కర్లో ఉన్న ఫుడ్ పార్టికల్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. అలాగే ప్రతిసారి కుక్ చేసిన తర్వాత ప్రెషర్ రిలీజ్ చేశాకే మూత తీయాలి. ఇలా చేస్తే కుక్కర్ బ్లాస్ట్ అస్సలు జరగదు. తర్వాత థర్డ్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో పాత షర్ట్లు చాలానే ఉంటాయి కదండి. ఏదైనా షర్ట్ చిన్నది చిరిగినా కూడా పక్కన పడేస్తాం. అలాంటి షర్ట్ని ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక షర్ట్ హ్యాండ్ పార్ట్ ఉంటుంది కదండి, మన పాత షర్ట్లో ఆ హ్యాండ్ పార్ట్ని తీసుకోవాలి. హ్యాండ్ పార్ట్ దగ్గర మనం బటన్ పెట్టుకుంటాం కదండి, ఆ పార్ట్ని ఇక్కడ చూపించే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ పార్ట్ని ఇక్కడ చూపించే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ రోజుల్లో వచ్చే డోర్ కర్టన్స్కి అయితే టై చేసుకోవడానికి టై బ్యాగ్స్ వస్తున్నాయి, కానీ పాత డోర్ కర్టన్స్కి అయితే అలాంటి టై బ్యాగ్స్ అనేవి ఏమీ లేవు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే డోర్ కర్టన్ని తీసుకొని దగ్గరగా ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ పార్ట్ని ఇక్కడ చూపించే విధంగా డోర్ కర్టన్ని దగ్గరగా ఫోల్డ్ చేసుకొని మనం ఈ పార్ట్తోని దాన్ని చుట్టూ టై చేసుకొని బటన్ పెట్టేసుకుంటే మనకి టై చేసుకున్నప్పుడు చాలా నీట్గా కనబడుతుంది. క్లిప్స్ అవి పెట్టినా కూడా అంత నీట్గా కనిపించదు. ఇలా మనం పాత షర్ట్ని రీయూజ్ చేసుకున్నట్టయితే లుక్ కూడా చాలా బాగుంటుంది, షర్ట్ కూడా మనకి రీయూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. తర్వాత ఫోర్త్ టిప్ ఏంటంటే, మనం మిక్సీ జార్స్ వాడతాం కదండి, మనం వాడే కొద్దీ అందులో బ్లేడ్స్వి షార్ప్నెస్ తగ్గిపోయి మనం ఏం గ్రైండ్ చేసినా సరే సరిగ్గా నలగదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు నుండి మూడు స్పూన్ల వరకు మన ఇంట్లో సాల్ట్ వాడతాం కదండి, నార్మల్ సాల్ట్ అయినా పర్లేదు, గల్లుప్పు అయినా పర్లేదు, వేసుకొని ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టుకుంటే ఆ బ్లేడ్స్ అనేవి షార్ప్గా అయిపోతాయి. మనం ఏం గ్రైండ్ చేసినా కూడా ఈజీగా నలిగిపోతుంది. తర్వాత ఫిఫ్త్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఉండే రాగి సామాన్ని రుద్ది రుద్ది తోమవలసిన అవసరం లేదండి, కేవలం ఈ పేస్ట్ రాస్తే సరిపోతుంది. రాగి సామాన్లు తలతల మెరుస్తాయి. అదెలా అంటారా? ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల పెరుగు, తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి దాన్ని రసాన్ని పిండుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని బాగా ఒక పేస్ట్ లాగా వచ్చేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న పేస్ట్ని మన రాగి సామాన్లు ఉంటాయి కదండి, కేవలం దాన్ని అప్లై చేశాక ఒక రెండు నిమిషాలు ఉంచితే చాలు. రెండు నిమిషాల తర్వాత ఏదైనా ఒక మంచి క్లాత్తో కానీ లేకపోతే ఏదైనా ఒక న్యూస్ పేపర్తో కానీ మనం ఎక్కడైతే పేస్ట్ అప్లై చేసామో ఆ ఏరియా మీద తుడిస్తే చాలండి. చూడండి, తలతల మెరిసిపోతుంది. చూసారా మీరు డిఫరెన్స్ని?
మన రాగి సామాన్ని రుద్ది రుద్ది తోమవలసిన అవసరం లేదండి. ఈ కేవలం ఈ ఒక్క పేస్ట్ ఉంటే చాలు మనకి. అప్లై చేసి ఒక టూ మినిట్స్ ఉండి తుడిచేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. అన్నీ చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చాలా యూస్ఫుల్ అవుతాయి, చాలా బాగా వర్క్ అవుతాయి, మీకు టైం అనేది తగ్గిస్తాయండి. ఒక్కసారి ఈ టిప్స్ అన్నీ ట్రై చేయండి. Thank you for watching.